Manikarnika ghat తిరుగుతున్నాము. ఎందుకంటే ఇక్కడ మనకి తెలియకంటే అదృశ్యశక్తిలో మహాదేవుడు తిరుగుతుంటాడండి. అందువల్ల మనల్ని చూస్తాడని ఒక అభిప్రాయంతో మనం కూడా ఇక్కడ తిరుగుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఆత్మకి మహాశివుడు కనిపిస్తాడు, కానీ మనకు కనబడ్డు కదా. అయినా మనల్ని చూడడానికి మహాదేవుడు మనం చూస్తాడని ఒక ఆశ. అందుకే ఏమండి,
మనం ఇప్పుడు కాశీలోను manikarnika ghat దగ్గర ఉన్నాం.
manikarnika ఘాట్ దగ్గర ఉన్నాం.
అయితే ఇక్కడ మనం చూస్తుంది మణికర్ణిక కుండ అంటారండి.
ఇప్పుడు చూస్తుంది
ఇది ఇక్కడే మనకి సతీదేవి చెవి పడిపోయిందని ఇక శక్తిపీఠంగా ఏర్పడిందని దాన్ని ఇప్పుడు విశాలాక్షి శక్తిపీఠంగా పిలుస్తుంటారు.
ఇది ఈ గుంట ఇలా తవ్వడానికి ప్రధాన కారణం ఏమంటే, ఇక్కడ పార్వతీదేవి
అయితే ఇక్కడ విష్ణుమూర్తి దీన్ని తవ్వారని ఒక కథ ఉంది.
విష్ణుమూర్తి పార్వతీదేవికి విషయం చెప్పారంటే, నా మణికర్ణిక నీకు ఇక్కడ ఎక్కడో పారివేయు,
అదేవిధంగా ఇప్పుడు మనం చెప్పుకుంటే ఈ మణికర్ణిక అనేది ఒక చెవి పోగండి. పార్వతీదేవి ఇక్కడ ఎక్కడో పారివేసింది ఈ మణికర్ణికని శివుడికి చెప్పిందన్నమాట.
పార్వతీదేవి ఇక్కడ మణికర్ణికని పారేసిందండి.
నా మణికర్ణిక ఈ ఏరియాలో పోయిందని నాకు తెచ్చిమ్మని అడగ్గా శివుడు ఇక్కడ manikarnika ghat దగ్గర వచ్చిన ప్రతి ఆత్మని కూడా
దాన్ని వెతకడానికి విష్ణుమూర్తి వచ్చి గొయ్యి తవ్వడం మొదలెట్టారు. దాని సుదర్శన చక్రంతో ఆ తవ్వకం తవ్వుతూ కొద్దీ గొయ్యిక పెరిగిపోతుందన్నమాట.
ఇక్కడ మీరు మణికర్ణికని చూసారా అడగడం జరుగుతుంది.
ఇంకా నా వల్ల కాదంటే ఆ విష్ణుమూర్తి తవ్వినప్పుడు వచ్చిన చెమట అంతా నిండిపోయిందండి అంతా.
ఆ టైంలోనూ ఆత్మ శివుడితో మాట్లాడడం వల్ల వాళ్ళు మోక్షం పొందుతారని ప్రతి హిందువు విశ్వాసం.
అప్పుడు
మనం చూస్తున్నాం మణికర్ణిక కుండు.
మహాశివుడు, అయితే ఈ manikarnika ghat ఇది నాది, అయినప్పటికీ నీ యొక్క శ్రమ ఇందులో ఉంది కాబట్టి,
ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ విధంగా మనం కాశీలో మణికర్ణిక ఘాట్లో తిరుగుతున్నాం.
నీ యొక్క చెమట ఇక్కడ దారగా పడిపోయింది కాబట్టి ఇది నీకు ఇస్తున్నానని చెప్పడం జరిగిందండి.
ఇక్కడ చూడడం అనేది మన పుణ్యఫలం అండి.
అయితే ఈ మణికర్ణిక ఉంటున్నదండి ఏంటంటే, ఇక్కడ
ఎందుకంటే ఇది ఒక అపూర్వమైన మహాశ్మశానం
శివుడు ఆ మణికర్ణిక కోసం చనిపోయిన ప్రతి వ్యక్తి కూడా ఇక్కడ వస్తారు కదా, వాళ్ళని చూసి మహాశివుడు నా యొక్క మణికర్ణికని చూసావా వస్తుంటారు.
ప్రపంచంలోనే అని చెప్పుకుంటారు ఈ మణికర్ణిక ఘాట్ని. ఒకప్పుడు శ్మశానం దగ్గరికి మనం వెళ్ళాలంటే భయపడతాం, కానీ ఇక్కడ ప్రతి వ్యక్తి కూడా తప్పకుండా కాశీ వస్తే మణికర్ణిక ఘాట్కి వచ్చి ఇక్కడ చూసుకుని వెళ్తారండి.
ఆ టైంలోనూ ఆత్మలు శివుని చూడటం వల్ల, ఆత్మ శివుని చూడటం వల్ల అవి మోక్షం పొందుతాయని ఇక్కడ భావన అండి.
అంత మహాపుణ్యక్షేత్రంగా ఒక మహాశ్మశానం ఉంది అంటే ఈ కాశీ manikarnika ghat యొక్క విశిష్టత మనకు తెలుస్తుంది.
ఈ మణికర్ణిక ఘాటు ప్రాచీనమైనది కాశీలోను.
ఈ మణికర్ణిక యజమాని దగ్గరే హరిశ్చంద్రుడు పనిచేసేవాడండి.
హరిశ్చంద్ర ఘాట్ని ఇతనే యజమాని,
అంత విశిష్టతమైన ఈ మణికర్ణిక ఘాటు మనం చూస్తున్నాం.
మణికర్ణిక యజమాని హరిశ్చంద్ర ఘాట్ కూడా. ఇతని దగ్గరే పనిచేసేవారు అటు. అయితే ఇక్కడ మనకి పార్థివ దేహాలు ఎక్కువగా ఇక్కడ కాలుస్తుంటారండి. మనం అది చూద్దాం ప్రజెంట్. పదండి.
ప్రతి మనిషి పుట్టుక సహజం, మరణం సహజం. ఆ మరణం చనిపోయిన తర్వాత మోక్షాని కోసం ఎంతో తాపత్రయపడతారు. అలాంటి మోక్షం సాధించాలంటే ఇక్కడ కాశీలో దహనం కార్యక్రమం చేస్తే, కాశీలో చనిపోతే అతను మోక్షం పొందుతాడని ఒక నానుడండి. దానికోసం ప్రతి మనిషి తన జీవితంలో కాశీ ఒకసారి వచ్చి ఇక్కడ గడపాలని కోరుకుంటారు. ఈ మహాపుణ్యక్షేత్రంలో మనం తిరుగుతున్నాం. manikarnika ghat తిరుగుతున్నాం. ఎందుకంటే ఇక్కడ మనకి తెలియకంటే అదృశ్యశక్తిలో మహాదేవుడు తిరుగుతుంటాడండి. అందువల్ల మనల్ని చూస్తాడని ఒక అభిప్రాయంతో మనం కూడా ఇక్కడ తిరుగుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఆత్మలకి మహాశివుడు కనిపిస్తాడు, కానీ మనకు కనబడ్డు కదా. అయినా మనల్ని చూడడానికి మహాదేవుడు మనం చూస్తాడని ఒక ఆశ, అందుకే ఇక్కడ తిరగడం జరుగుతుంది. ఇక్కడ పార్థివ దేహాల్ని ఏ విధంగా మనం ఖననం చేస్తారో మనం చూద్దాం, పదండి.
नाव में कहाँ जाएगा बोटिंग? वही है वो पानी।
మన మణికర్ణిక ఘాట్కి వచ్చేసాం. చూడండి ఎన్ని ఉన్నాయి చూసాం, మామూలుగా లేవు. ఎందుకంటే ఇక్కడ మినిమం రోజుకి మణికర్ణిక హరిచంద్రిక దగ్గర దగ్గర 50 నుంచి 180 వరకు మధ్యలో పార్థివ దేహాలు రోజుకి వస్తాయని నాండండి చూస్తుంటారు చాలా మంది. మనం ఇప్పుడు చూస్తాం ఎన్ని ఉన్నాయనేది కూడా. ఎందుకంటే ఇక్కడ గంధపు చెక్క మనకు కనబడలేదు కానండి, ఇక్కడ అన్ని చూసారు ఎంత బాగా ఎక్కువ ఉంది. ఎక్కువ హరిశ్చంద్ర ఘాట్ కంటే ఎక్కువ ఉంది, కానీ ఇక్కడ డెవలప్మెంట్ మాత్రం లేదండి. మనం చాలా మంది వెళ్ళరు ఎక్కడికి, కానీ ఇక్కడ manikarnika ghat కాశీ వస్తే ఈ ప్లేస్ చూడకంటే వెళ్ళరండి.
ఏ గురు
చాలా మంది మనుషులు చూస్తున్నారండి.
कौन चीज?
ఉన్నాయో మొత్తం ఇక్కడ manikarnika ghat దగ్గర ఖననం చేయడానికి పార్థివ దేహాల్ని ఇక్కడ ఏర్పాటు చేసిన మీ చెక్కలు చూస్తున్నారు.
अंदर कर देंगे।